అన్నమయ్య జిల్లా కలెక్టరేట్లో శనివారం జిల్లా అభివృద్ధి సమీక్ష కమిటీ సమావేశం జరిగింది. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన ఈ సమావేశంలో రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు kuda చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి, ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు అరవ శ్రీధర్ పాల్గొన్నారు. సమావేశంలో ముక్కా రూపానందరెడ్డి, అరవ శ్రీధర్ జిల్లా మరియు నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించిన ప్రధాన అంశాలను అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. రైల్వే కోడూరు నియోజకవర్గంలోని ఐదు మండలాలలో నెలకొన్న సమస్యలపై చర్చించి వాటి పరిష్కారానికి సంబంధిత శాఖలు వెంటనే చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అభివృద్ధి పనులు వేగవంతానికి అవసరమైన నిధులను విడుదలకు ముమ్మరం చేయాలని కోరుతూ ప్రజలకు అనుసంధానంగా అధికారులు పనిచేస్తేనే అభివృద్ధి లక్ష్యాలు చేరుకోవడం సాధ్యమని పేర్కొన్నారు. ప్రజా ప్రతినిధుల సమాచారం లేకుండా ఎలాంటి ప్రభుత్వ కార్యక్రమాలు చేపట్టరాదని స్పష్టం చేశారు. వేసవి తీవ్రత దృష్ట్యా వైద్య శాఖ మరియు అప్రమత్తంగా ఉండాలని, ప్రజారోగ్య పరిరక్షణలో ఎలాంటి లోపం చోటు చేసుకోకూడదని సూచించారు. రైల్వే కోడూరు నియోజకవర్గం గత రెండు దశాబ్దాలుగా అభివృద్ధిలో అన్యాయానికి గురవుతోందని పేర్కొంటూ ఇకపై అన్ని రంగాల్లో అభివృద్ధికి రైల్వే కోడూరుకు ప్రత్యేక ప్రాధాన్యతనివ్వాలని పేర్కొన్నారు.